నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అతను అలహాబాద్ హైకోర్టులో న్యాయమూర్తి. ఆయన పేరు జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్. సదరు జడ్జి గారిని బ్రిటిష్ పార్లమెంట్లో స్పీచ్ ఇవ్వవలసిందిగా అక్కడున్న బ్రిటిష్ గవర్నమెంటు ఈ జడ్జి గారికి ఆహ్వానం ఇచ్చింది. ఇట్లా న్యాయమూర్తిని బ్రిటిష్ ప్రభుత్వం తమ పార్లమెంట్లో మాట్లాడమని అడగడం చాలా అంటే చాలా గొప్ప విషయం, అరుదు కూడా. సదరు న్యాయమూర్తి గారు బ్రిటిష్ పార్లమెంట్లో లీగల్ ఎడ్యుకేషన్ పైన మాట్లాడవలసిందిగా ఆహ్వానించారు. ఇది సెప్టెంబర్ 18, 2024 నాడు సదరు జడ్జి గారు House of Lords legal education పైన మాట్లాడవలసిందిగా ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చారు అక్కడున్న ప్రభుత్వం. ఇట్లా ఒక న్యాయమూర్తిని అక్కడ పార్లమెంట్లో మాట్లాడడాన్ని అడగడం చాలా అంటే చాలా గ్రేట్. ఇది కాకుండా చాలా అరుదైన అంశం. ఇట్లా ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జిని ఇట్లా బ్రిటిష్ పార్లమెంట్లో ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడమని అడగడం కూడా చాలా అంటే చాలా గ్రేటు. ఇది చాలా అరుదైన అంశము. ఇది మన దేశానికి, మన ఈ జడ్జి గారికే దక్కింది. అందరూ దీన్ని అప్రిషియేట్ చేయాలి. Thank you.